రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ good morning, welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. డ్యూటీకి అయితే వచ్చాను, గంట అవుతుంది, అయినా సరే ఏమీ మోగట్లేదు. తారీఖు వచ్చి జూన్ ఇరవై ఒకటి శనివారం ఫ్రెండ్స్. రోజు రోజుకి కిరాయిలు చాలా దారుణంగా అయిపోతున్నాయి, ఏం అర్థం కావట్లేదు పరిస్థితి. మీకు ఎలా ఉందో కానీ నాకైతే పిచ్చెక్కిపోతుంది. ఫస్ట్ తారీఖు వస్తుందంటే టెన్షన్, మామూలుగా టెన్షన్ అవ్వట్లేదు. ఎందుకంటే మనకి అన్నీ రెండో తారీఖు నుంచే కదా ఈఎంఐలు స్టార్ట్ అయ్యేది. ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ అసలుకి. రెండు వచ్చినాయి ర్యాపిడోలో, లోగోలో ఉండి కొట్టినా కూడా ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. అది పరిస్థితి. మరి స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ ఎఫెక్ట్ అయితే బాగా చూపిస్తుంది మనకు. అందులో వర్షాలు కూడా లేవు. వర్షాలు అన్నా పడితే కొంచెం బైకులు బుక్ చేసుకోవడం ఆపి ఆటోలు బుక్ చేసేవాళ్ళు. అలా కూడా ఏం జరగట్లేదు. అది ఫ్రెండ్స్, దేవుడి దయ వల్ల ఈ రోజన్నా లైన్ మంచిగా ఉండాలని, అందరి టార్గెట్లు పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. టైం వచ్చేసి తొమ్మిది యాభై మూడు అయితే అయింది. కరెక్ట్గా నేను ఎనిమిది యాభై మూడుకి అయితే వచ్చాను. అసలు ఏమీ మోగట్లేదు ఫ్రెండ్స్. అసలుకి రెండు వచ్చినాయి ర్యాపిడోలో, ఒకటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. లోగోలో ఉండి కొట్టినా కానీ యాక్సెప్ట్ అవ్వలేదు. చూడండి, ఈరోజు నేను ఇరవై ఒకటో తారీఖు కదా, అసలు బుకింగ్లు ఏం మోగలేదు కాబట్టి ఆన్లైన్లో చూపించట్లేదు. ఈ ఇన్సెంటివ్ అసలుకి బుకింగ్లు పడదామని అంటేనేమో పదహారు రైళ్ళు రెండు వందల ముప్పై రూపాయలు ఎక్కడవుతుంది అసలు? పదహారు రైళ్ళు పడేంత బుకింగ్స్ ఎక్కడ ఉన్నాయి అసలు చెప్పండి. ఈ ఇన్సెంటివ్ ఇస్తున్నాడు. ర్యాపిడో కూడా ఏమీ మోగట్లేదు. లోగోలో ఉన్నా కూడా యాక్సెప్ట్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఓలా ఆన్ చేసా మా వాళ్ళు కొంతమంది రీఛార్జ్ చేయకుండానే బుకింగ్లు ఇస్తున్నాడు, ప్లాట్ఫామ్ ఛార్జ్ వేయట్లేదు అన్నాడు. సరే చూద్దామని చెప్పేసి ఆన్ చేశాను. అయినా దీంట్లో కూడా ఒక్కటి కూడా పడట్లేదు. మనం జూన్ ఫస్ట్ని అయితే రీఛార్జ్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇవాళ ఇరవై ఒకటి, ఇరవై ఒక్క రోజులు అయింది ఓలా ఆన్ చేయక. చూడండి, కావాలంటే ప్రూఫ్లతో సహా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ ఇరవై ఒక్క రోజులో ఒక్కరోజు కూడా వేయలేదు బుకింగ్స్. చూడండి, ఒక్కరోజు కూడా జూన్ ఫస్ట్ నుంచి. ఇదిగోండి, మే ఇరవై తొమ్మిదో తారీఖు వేసా లాస్ట్ కిరాయి, ఇంకా అప్పటి నుంచి జీరో. అది పరిస్థితి. దేంట్లో కూడా బుకింగ్లు మోగట్లా, ఏం అర్థం కావట్లా. కనీసం ఒక్కొక్క బుకింగ్ పడాలంటే రెండు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది, రెండు గంటలు రెండున్నర గంటలు అలా ఉంటుంది పరిస్థితి. ఏ రోజుకి ఆ రోజే, ఈ రోజు కాకపోతే రేపు బాగుంటుంది అనుకుంటే రేపు ఇంకా డల్ అయిపోతుంది. అలా ఉంది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్, మరి ఒక పావు గంట ఇరవై నిమిషాలు చూసి పదిన్నర ఆ టైంకి బయలుదేరదాం. సిటీలోకి వెళ్ళినా కూడా అక్కడ కూడా అలాగే ఉంటున్నారు పరిస్థితి, ఏమీ లేవంటున్నారు. అందుకని ఖాళీగా వెళ్ళటం లేదు ఎందుకులే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఒక పావు గంట ఇరవై నిమిషాలు చూసి పడకపోతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూపిస్తా పడిందా లేదన్నది.
వచ్చి గంట అయింది, ఒక్క కిరాయి కూడా తగలలేదు. ఎవరికి పనులు లేవా ఏంటి?
Two hours later.
Time వచ్చేసి పదకొండు నాలుగు అయిందండి. ఇప్పుడే దింపాను. కరెక్ట్గా పది ముప్పై ఆరుకి ర్యాపిడో పడింది బెంజ్ సర్కిల్ దగ్గర సూరపనేని ఐ హాస్పిటల్ దగ్గరికి. దీనికి ముందు ఒక మూడు నాలుగు వచ్చినాయి అండి. అసలు ర్యాపిడోలో బుకింగ్లు అంటేనే యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఏ ఊరంటే వెలగలేరుకి వచ్చింది మూడు వందల నాలుగు రూపాయలని. అటు నుంచి మళ్ళీ రిటర్న్ ఇరవై కిలోమీటర్ ఖాళీగా రావాలండి. వంద రూపాయలు అడిగి ఎక్స్ట్రా ఒక యాభై అన్న ఇస్తే వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ ఏమేమన్నారు, అందుకే క్యాన్సిల్ చేశాను. తర్వాత రెండు వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వలేదండి. ఇప్పుడు పడింది బుకింగ్, దింపాను ఇప్పుడే. ఎనిమిది పావుదక్కు తొమ్మిదింటికి వస్తే పదకొండింటికి పోనీ అయిందండి.
Three hours later.
Good afternoon అండి అందరికీ. టైం వచ్చేసి రెండు నలభై నాలుగు అయితే అయింది. మనం ర్యాపిడోలో నాలుగు వందలు, ఇప్పుడు వాటికైతే నాలుగు వందలు ర్యాపిడోలో, ఊబర్లో వచ్చేసి నాలుగు వందల యాభై ఏడు, మొత్తం ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు అయితే తోలేమండి. దీంట్లో మూడు ట్రిప్పులు, దాంట్లో మూడు ట్రిప్పులు. అదండి పరిస్థితి. భోజనం కూడా ఇప్పుడే చేశాను. కరెన్సీ నగర్లో ఉన్నానండి ప్రజెంట్, చెట్ల కింద ఇప్పుడే భోజనం చేశా. అందరూ కూడా టైంకి భోజనం చేయండి, లేట్ అయిపోయింది నాకు భోజనం చేసేసరికి. బుకింగ్లు అయితే డల్గానే ఉన్నాయండి కాస్త. ఇప్పుడే భోజనం చేసి ఆన్లో పెట్టా. అదండి పరిస్థితి. చూద్దామండి సాయంత్రానికి మనకి ఎర్నింగ్స్ ఎంత అవుతుందో చూపిస్తా. Wait and see. ఇప్పుడు చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందండి.
Two hours later.
Time వచ్చేసి ఐదు ఇరవై మూడు అయిందండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. మనకి ఇప్పుడు వాటికి ర్యాపిడోలో ఐదు వందల ఇరవై ఐదు ప్లస్ ఊబర్లో ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు అయితే అయిందండి. శనివారం అయినా కూడా చాలా డల్గా ఉన్నాయండి కిరాయిలు. ఏం చేస్తాం ఏం అర్థం కావట్లేదు. గంటకు ఒక కిరాయి, గంటన్నరకు ఒక కిరాయి, రెండు గంటలకు ఒక కిరాయి అలా పడుతున్నాయి. ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్ రోడ్లో అయితే ఉన్నామండి ప్రజెంట్. ఓకే చూద్దామండి చివరి వాటికి ఎంత అవుతుందో. నైట్ తొమ్మిదింటి దాకా అయితే ఉంటా లైన్లో. చూద్దాం మొత్తం టోటల్ ఎంత అవుతుందో. చివరిలో చూపిస్తాం మొత్తం డీటెయిల్స్ అన్నీ, ఏ ఏ కిరాయికి ఎన్ని కిలోమీటర్కి ఎంత అమౌంట్ అన్నది. Wait and see.
Those celestial messengers reminding us that even the smallest rock can have a hand at sculpting worlds. Asteroid.
Time వచ్చేసి ఎనిమిది అవుతుందండి. డ్యూటీ అయితే ఆపేసాను. మనకు ఊబర్లో మొత్తం పదకొండు వందల యాభై నాలుగు రూపాయలు అయితే అయింది. డీటెయిల్స్ అయితే చూద్దాము. మొత్తం ఎన్ని గంటలు ఉన్నామంటే ఆన్లైన్లో ఇదిగోండి పదకొండు గంటలు అయితే ఆన్లైన్లో ఉన్నాము. డీటెయిల్స్ చూద్దాము. మొత్తం ఏ ట్రిప్పులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి మనకు బస్ స్టాండ్ నుంచి ఐదున్నరకి కరెక్ట్గా ఆగిరిపల్లి పడింది. ఇదిగోండి ఆగిరిపల్లి ఎన్ని కిలోమీటర్ అంటే ఇరవై తొమ్మిది పాయింట్ మూడు వందల డెబ్బై మీటర్లు. కరెక్ట్గా యాభై నిమిషాలు పట్టింది. నాలుగు వందల ఎనభై రెండు రూపాయలు. రౌండ్ ఫిగర్ ఐదు వందలు ఇచ్చారండి వాళ్ళు. తర్వాత ఐదు పాయింట్ ఐదు ఐదున్నర కిలోమీటర్ నూట పదహారు రూపాయలు. తర్వాత ఇంకోటి వన్ పాయింట్ త్రీ హండ్రెడ్ మీటర్కి నలభై తొమ్మిది రూపాయలు. తర్వాత వన్ పాయింట్ ఫైవ్ సెవెంటీ మీటర్కి అరవై తొమ్మిది రూపాయలు. తర్వాత ఐదు కిలోమీటర్కి తొంభై తొమ్మిది రూపాయలు. తర్వాత రెండు వందల ఎనభై రూపాయలు. ఇది ఎన్ని కిలోమీటర్? పదహారు పాయింట్ ఆరు వందల నలభై మీటర్కి రెండు వందల ఎనభై రూపాయలు. తర్వాత రెండు పాయింట్ ఆరు వందల అరవై మీటర్కి డెబ్బై ఏడు రూపాయలు. అదండి పరిస్థితి ఊబర్లో. ఇంకా ర్యాపిడోలో వచ్చి ఎన్ని ట్రిప్పులు? నాలుగు ట్రిప్పులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. డీటెయిల్స్ చూద్దాము. నూట ఇరవై నాలుగు రూపాయలు ఆరు పాయింట్ ఏడు వందల మీటర్కి, తర్వాత తొంభై ఐదు రూపాయలు నాలుగు పాయింట్ నాలుగున్నర కిలోమీటర్కి తొంభై ఐదు రూపాయలు, తర్వాత నూట తొమ్మిది రూపాయలు ఐదు పాయింట్ ఐదున్నర కిలోమీటర్లు. ఇంకోటి పోనీకి రేపు పొద్దున పదకొండు పాయింట్ తొంభై ఒక మీటర్ అంటే పన్నెండు కిలోమీటర్ వేసుకోండి. ఇదండి మొత్తం టోటల్గా. దీంట్లో మొత్తం ఐదు బుకింగ్లకి ఐదు వందల ఇరవై ఐదు, నాలుగు బుకింగ్ సారీ ఐదు వందల ఇరవై ఐదు టోటల్ వేద్దాము. మనకి అగిరిపల్లి నుంచి నున్నదా ఖాళీగా వచ్చాను. నున్న నుంచి ఆటో నగర్కి రెండు వందలు మామూలు కిరాయి వేసుకొచ్చానండి. టోటల్ వేద్దాం ఇప్పుడు. రెండు వందలు ఆఫ్లైను, ర్యాపిడోలో వచ్చి ఐదు ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు ప్లస్ ఊబర్లో వచ్చేసి పదకొండు వందల యాభై నాలుగు, పదకొండు వందల యాభై నాలుగు. ఇదండి మొత్తం నాకు అయిన ఎర్నింగ్స్. పదకొండు గంటలు ఆన్లైన్లో ఉంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే మిగిలింది. ఇందులోంచి గ్యాస్కి ఒక మూడు వందల యాభై రూపాయలు అయితే అయిందండి. మైనస్ ఒక ఐదు వందల బండి ఈఎంఐ, ఆటో మెయింటెనెన్స్, ప్లస్ రెండిట్ల ప్లాట్ఫామ్ ఛార్జీ నలభై నాలుగు, మైనస్ మన ఖర్చు ఒక వంద రూపాయలండి. ఇదండి మొత్తం పోతే ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు అయితే మనకు మిగిలింది పదకొండు గంటలు కష్టపడితే. అందులో రెండు గంటలు పొద్దున ఊరికే వేస్ట్గా టైం పోయింది కదండి, కిరాయి రెండు గంటల దాకా ఏం పడలేదు. అందులో మళ్ళీ ఇరవై కిలోమీటర్ ఇందాక అగిరిపల్లి బుకింగ్కి వెళ్ళి ఖాళీగా వచ్చాను. అదండి మొత్తం పోను మనకి తొమ్మిది వందలు అయితే మిగిలింది. వాళ్ళు ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చారు కాబట్టి పదకొండు గంటలు కష్టపడితే ఎనిమిది వందలు మిగిలిందంటే అన్ని ఖర్చులు పోను. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye.